ఒకప్పుడు రాముడు కృష్ణుడు అవతరించినప్పుడు ఒకరే ఉండేవాళ్ళు చెడ్డవాళ్ళు, చాలా కొంతమంది. ఇప్పుడు రాముడు ఉన్నప్పుడు రాముని డ్యూటీ ఏమంటే ధర్మాన్ని రక్షించటానికి రావణుని సంహరించాలి. Only one evil, all are good. కాబట్టి ఒక ఆయుధం సరిపోయేది, ఆయుధంతో అతన్ని నశింప చేసేస్తే మిగతా ప్రజలందరూ కూడా మంచిగా ఉంటారు. ధర్మగ్లాని నుంచి మనము ధర్మాన్ని రక్షించినట్లు అవుతుంది. అదే కృష్ణుడు వచ్చినప్పుడు కంసుని సంహారం జరిగింది. మరి కలియుగంలో భగవాన్ శ్రీరామకృష్ణులు రాముడు కృష్ణులాగా అవతరించారు. ఆయన అవతరించినప్పుడు ఆయన శక్తిగా శారదమ్మ వచ్చారు. కలియుగంలో ఏమైపోయింది, అందరిలో మన రాక్షసులు లేవు కానీ మనలో రాక్షసత్వం ఎక్కువైపోయింది, చెడ్డ గుణాలు ఎక్కువైపోయాయి. అవి అది ఎన్నో ప్రభావాల వల్ల అయ్యాయి. కాబట్టి మనము రాముడు కృష్ణుడు చేసిన పని చేసుకుంటూ పోతే కలియుగంలో మనుషులే ఉండరు. కాబట్టి శ్రీరామకృష్ణుడు ఏం చేశారు, అది మంచి పద్ధతి కాదు, మనము కలియుగానికి తగిన టెక్నాలజీ యూజ్ చేయాలి. సో లైక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కాబట్టి నేను ట్రాన్స్ఫర్మేషన్ టెక్నాలజీ యూజ్ చేస్తాను అనుకున్నారు. అనుకోని ఏం చేశారు, వాళ్ళలో పరివర్తన తీసుకొని వచ్చి he transforms evil into bad. మనలో ఉన్న చెడ్డ గుణాలన్నిటినీ పోగొట్టి మనలో పరివర్తన తీసుకొని వచ్చి మంచిగా మారటానికి ప్రయత్నం చేశారు. అదే మన శారదమ్మ ఇంకొంచెం అమ్మ కాబట్టి మాతృత్వ భావనతో మనము ఇతరులలో చెడ్డ చూడకుండా మంచిని చూసి వాళ్ళని హక్కున చేసుకొని వాళ్ళలో మనం మంచిని పెంపొందించి ట్రాన్స్ఫార్మ్ చేద్దాం అనుకున్నారు. అది శారదమ్మ భగవాన్ శ్రీరామకృష్ణుల గొప్పతనం.